Welcome to Tarot Divine Messages one. Dear viewers, మీ విషయంలో మొదలు పెట్టేయండి. మీరు జీవితంలో ఏదో ఒకటి మొదలు పెట్టుకుంటున్నారు, అందుకని చెప్పి మీరు జీవితంలో ముందుకు వెళ్లకుండా చేయాలి అని చెప్పి కరప్షన్ చేసి, అంటే వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఫేక్ ఎవిడెన్సెస్ని క్రియేట్ చేస్తున్నారంట. ఎవరు వాళ్ళు, ఎవరెవరు ఉన్నారు ఇందులో, అలాగే ఏం క్రియేట్ చేద్దాం అనుకున్నారు అనేది డీటెయిల్ రీడింగ్ తెలుసుకుందామండి. అండ్ అలాగే ఏంజల్ ఏం చెప్పాలనుకుంటున్నారు కూడా అడిగి తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో ఒక దొంగ కేసు వేసి మిమ్మల్ని జైలుకి పంపించాలి అని చెప్పి అనుకున్నారంట. కుట్ర అయితే ఫెయిల్ అయిందండి. సో ఏం జరిగింది, ఏం చేద్దాం అనుకున్నారు, ఎవరి ద్వారా చేద్దాం అనుకున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్ అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ విషయంలో కరప్షన్ చేసి ఎలాగైనా సరే ఫేక్ ఎవిడెన్సెస్ని క్రియేట్ చేయాలి అని చెప్పి అనుకున్నారంట. ఎస్, మీ లైఫ్లో గుడ్ న్యూస్ లేకుండా చేయాలి అనుకుంటున్నారండి. మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ లేకుండా చేయాలి, మ్యారేజ్ అయిన వాళ్ళకి పార్ట్నర్షిప్ రిలేషన్షిప్ ఏమీ లేకుండా చేయాలి అని చెప్పి దొంగ కేసు వేయాలి అని అనుకుంటున్నారంటండి. ఫేక్ ఎవిడెన్స్, మీరు ఏదో తప్పు చేశారు అని చెప్పి ఏదో క్రియేట్ చేయాలి అనుకున్నారంట. బట్ ఏంటి అంటే మిస్సింగ్. వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి క్రియేట్ చేయమని చెప్పారంటండి దొంగ సాక్ష్యాలు. బట్ మీరు లైఫ్లో ఇవైతే మొదలెట్టక ముందే, ఓకేనా, మీరు బిజినెస్ చేద్దాం అనుకుంటున్నారో, జాబ్ అప్లై చేద్దాం అనుకుంటున్నారో, లేదా సంబంధాలు చూద్దాం అనుకుంటున్నారో, ఏదైతే అనుకుంటున్నారో ఆ పని మొదలెట్టక ముందే మీకు పెట్టుబడి లాభాలు రాకుండా చేసేయాలి, మీ జీవితాన్ని ఎటు కాకుండా చేసేయాలి అని చెప్పి దొంగ సాక్ష్యాలు క్రియేట్ చేయాలని చెప్పి చెప్తున్నారంటండి ఫోర్ ట్వంటీస్కి. అండ్ ఏంటంటే అది కూడా హోమ్లోనే, ఓకేనా, ఇంటిలోనే. అండ్ వీళ్ళు వచ్చేసరికి ఫోర్ ట్వంటీస్ అండి. Frauds and cheaters, beggars take as resonate. వాళ్ళు వచ్చేసరికి మనీ కోసమే పనిచేస్తారండి. బట్ ఏ రకంగా కూడా ఆపలేరు, మీ పెట్టుబడి లాభాలని ఆపలేరు. ఆపడానికి వీరికి పర్మిషన్ కూడా లేదండి. అండ్ ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి డబ్బులు దండగా, ఓకేనా. ఎవరైతే మీకు హోమ్ లైఫ్ లేకుండా చేయాలని ఇద్దరు విషయంలో ఎవరైతే డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నారో వాళ్ళు డబ్బులు పెట్టుబడి లాభాలు అని వాళ్ళు అనుకుంటున్నారు. ఇప్పుడు ఇంత డబ్బులు మీ మీద ఖర్చు పెడితే అన్ని డబ్బులు వస్తాయి అనుకుంటున్నారు, అది భ్రమ. రియాలిటీ ఏంటంటే వాళ్ళ డబ్బులు వెళ్ళిపోతున్నాయి, దాన్ని చూసుకోవట్లేదు వాళ్ళు. జస్ట్ చెట్ల మీద ఉన్న వాళ్ళ చేతుల్లో ఉన్న డబ్బులు, ఆకాశంలో ఉన్న డబ్బులు చూస్తున్నారు. అది వాళ్ళ చేతుల్లో లేదు, ఎక్కడో ఉంది. బట్ కనిపిస్తుంది అంతే, అకౌంట్లో నెంబర్స్ లాగో లేదా వేరే వాళ్ళ చేతుల్లో డబ్బులు కనిపిస్తున్నాయి, కానీ వాళ్ళ చేతుల్లో డబ్బులు లేవండి. వాళ్ళు అలా కర్ర పట్టుకొని ఎదురు చూడటమే తప్ప వాళ్ళ చేతికి ఎప్పటికీ కూడా రూపాయి అందదు. ఆ డబ్బులు ఒకటి ఒకటి పక్కకు వెళ్ళిపోతూనే ఉన్నాయి. ఎవరైతే మీ మీద కానీ మీ సిబ్లింగ్స్ మీద కానీ ప్రయత్నాలు చేస్తున్నారో, మీకు చెడు చేయాలి అని చెప్పి ఎవరైతే మీ యొక్క పర్సనల్ లైఫ్ని ఇంపాక్ట్ చేయాలని చూస్తున్నారో వాళ్ళెవ్వరికీ కూడా లా డబ్బులు రావు, ఓకేనా? క్లియర్గా పెట్టుబడి లాభాలు కాదు, మీ డెస్టినీలోనే ఉంది హ్యాపీ ఎండింగ్. మ్యారేజ్ లైఫ్ని, పర్సనల్ లైఫ్ని, ఫ్యామిలీ లైఫ్ని అండ్ కిడ్స్ని ఏది కూడా మీరు వదలరండి, ఓకేనా? మీకు ఆల్రెడీ ఇది డెస్టిన్డ్, హ్యాపీ ఎండింగే చూపించేస్తుంది, డివైన్ చూపిస్తున్నారు. హోమ్ లైఫ్ ఉంది, హ్యాపీ ఎండింగ్ ఉంది, స్టెబిలిటీ ఉంది అండ్ ఫ్లవర్స్ ఉన్నాయి. అంటే చాలా అంటే చాలా పార్టీస్, సెలబ్రేషన్స్ చేసుకుంటారు. ఆబ్వియస్లీ ఎవ్రీ పర్సన్ డిజర్వ్ అండి, ఓకేనా? దానిని ఎవరు ఆపలేరు, ఓకేనా? వీళ్ళు ఎవరైతే బాధ పెట్టాలి, సాడ్ చెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నారో ఆ వాళ్ళే డబ్బులు కోల్పోతారు, వాళ్ళే వెళ్ళిపోతారు, ఓకేనా? వాళ్ళే సిక్ అయ్యి వాళ్ళు చేసే నెగిటివ్ ఎనర్జీస్ ద్వారా. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, మీరైతే ఏంజల్ ఒకటే చెప్తున్నారు, ఏ పనిలో కూడా మీరు కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు, ఓకేనా? మీరు ఏం చేయాలనుకుంటున్నారో డిసైడ్ అయిపోండి, నోట్ చేసుకోండి, దానికి ప్లాన్ చేసుకోండి, మీరు అనుకుంది చేసేయండి. ఇది డివైన్ కన్ఫర్మేషన్ అండి. అండ్ సోషల్ మీడియా యూస్ చేయలేనివి అవి చూసుకోండి, చెక్ చేసుకోండి, పాస్వర్డ్స్ రీసెట్ చేసుకోండి. అవసరం లేదనుకునే కంప్లీట్గా యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉంటాయి, చూసి ఎలా డిలీట్ చేసేయాలో డిలీట్ చేసేయండి, ఓకేనా? ఫోన్లో మీరు గూగుల్ అకౌంట్ చెక్ చేస్తే అందులో ఆ గూగుల్ అకౌంటు ఏ ఏ మొబైల్లో లాగిన్ అయ్యి ఉంది అనేది ఎలా చూడాలి అని అంటే వస్తాయండి వీడియోస్ కొన్ని వస్తాయి. సో దాన్ని చూసి మీ మెయిల్ ఐడి మీ దాంట్లోనే ఉందా లేదా వేరే దాంట్లోనే ఏదైనా ఉందా, పాత ఫోన్లో ఏదైనా అమ్మేసినా పోయినా అట్లా ఏమైనా మెయిల్ ఐడీలు ఉన్నాయా అవన్నీ చూసి లాగౌట్ చేసేయండి. పక్కనే బటన్ ఉంటుంది, చాలా సింపుల్ అండి, ఓకేనా? వీడియో చూసి కూడా మీరు చేసుకోవచ్చు. సో ఆ విధంగా చేసేసి మీ ఫోన్లన్నీ రీసెట్ చేసుకోండి, ఓకేనా? ఎప్పటికప్పుడు పాస్వర్డ్లు మార్చుకుంటూ ఉండండి. అండ్ రూన్ సిమ్ రూన్ ప్రొటెక్షన్ వేసుకోండి, ఎందుకంటే ఆబ్వియస్లీ మీరు ఏదైతే పని చేస్తున్నారో దానివల్ల ఇంకొకరికి ఈవిల్ అయి ఉంటుంది కదా, సో అది మీ దాకా రాకుండా రూన్ ప్రొటెక్షన్ వేసుకోండి, ఇలాగ ఇలా హ్యాండ్ మీద వేసుకోండి, ఓకేనా? సో దానివల్ల ఏంటంటే జనరల్గా ఎవిల్ I effect అనేది మినిమైజ్ అవుతుంది, మోస్ట్ ఆఫ్ the cases దగ్గరికి కూడా రాదు. అంటే ఎవరైనా నెగిటివ్ ఎనర్జీస్ అయినా లేదా ఏదైనా సంథింగ్ వాళ్ళు చూస్ చేస్తున్నా కదా సరే ఎఫెక్ట్ అనేది మన దాకా రాదండి. మన హరో అనేది స్ట్రాంగ్ అవుతుంది. వచ్చేసరికి పవర్ సింబల్ అనమాట, ఏంజిల్ యొక్క పవర్ సింబల్ అనమాట. సో దాన్ని రూన్ ప్రొటెక్షన్ అంటారు. మనకి ప్రొటెక్షన్ కోసం సింబల్స్ గతంలో పురాతన కాలంలో ఏంటి అంటే మామూలుగా శరీరం మీద వేడిగా ఉన్న దాంతో వేసేవారు ముద్రలు, అలాంటివి అనమాట. సో ఇది వచ్చేసరికి చాలా పవర్ఫుల్, ఓకేనా? అండ్ సింబల్ చేతి మీద వేసుకున్నాక చిన్నగా గీసుకోండి పెన్తో. And thank you thank you thank you అని మూడు సార్లు చెప్పండి, ఓకేనా? ఎందుకంటే ప్రొటెక్ట్ చేసినందుకు ముందుగా గ్రాటిట్యూడ్ చూపించండి. అండ్ ఇది మీకు చాలా సింపుల్గా అనిపిస్తాయి కానీ కొన్ని చాలా ఇంపాక్ట్ చూపిస్తాయండి. సో గ్రాటిట్యూడ్ మించిన మంత్రం అయితే ఇంకోటి ఉండదు. మీరు ఒకటి మాత్రం మీ యొక్క డివైన్స్కి, దేవుళ్ళకి, మీరు పూజ చేసే దేవుళ్ళకి ఎవరికైనా సరే thanks చెప్పడం మర్చిపోవద్దు, ఓకేనా? మీ పితృదేవులకైనా సరే మీకు ఏ చిన్న విషయం హెల్ప్ చేసినా లేదా ఏదైనా తెలిసి ఏదైనా తెలియాలి అడగాలి అనుకున్నా, దానికి దారులు చూపిస్తున్నా, ఏదన్నా మీరు అనుకుంది మీ దగ్గరకు వచ్చినా వెంటనే thanks చెప్పండి.
ఓకేనండి. అండ్ ఎస్, మీ విషయంలో మేనిఫెస్టేషన్స్ are working. మీరు ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ మీరు చేయగలుగుతున్నారు. ఒకప్పుడు మీరు చేయాలి అనుకునేవన్నీ ఇప్పుడు చేయగలుగుతున్నారు. ఒకప్పుడు మానేసిన చాలా పనులు కూడా ఇప్పుడు మీరు మొదలెట్టుకోగలుగుతున్నారు. ఎందుకంటే మీ విషయంలో మేనిఫెస్టేషన్స్ అనేవి సూపర్గా పనిచేస్తున్నాయండి. మేనిఫెస్టేషన్స్ అంటే మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఏదైతే నిర్ణయించుకున్నారో అవండి. ఓకేనా? సో ఒక పేపర్ పెన్ తీసుకొని మీరు చేయాలనుకునే అన్నీ చేయగలరు. దాంట్లో లైన్గా మీరు ఏమేం చేయాలనుకున్నారో రాసుకోండి. ఇయర్ అయ్యేలోగా ఖచ్చితంగా చేసి తీరుతారంతే. ఓకేనా? దానికి తగ్గట్టుగా ఏమేం చేయాలని మీ మీ ప్లాన్స్ చేసుకుంటూ మీరు డే బై డే ప్లాన్ చేసుకుంటూ వెళ్ళిపోండి అంతే ఇంకా. ఓకేనా? వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే లేదు. అండ్ మీరు చేయాలనుకునే ఇయర్లో ఏమేం చేయాలనుకుంటున్నారో అన్నీ నోట్ చేసుకోండి. ఓకేనా? మీ యొక్క మేనిఫెస్టేషన్స్ని మీరు రియాలిటీలోకి కన్వర్ట్ చేసే స్టామినా మీకు ఉంది అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. ఓకేనా? ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో బయట వాళ్ళండి, పాస్ట్ పర్సన్ అనమాట. సో సిబ్లింగ్స్ విషయంలో, మీ వాళ్ళ విషయంలో వేగంగా వేరే వాళ్ళకి ఏదో క్రియేట్ చేయమని అయితే చెప్తున్నారంట. సో ఎస్, వాళ్ళు ఏంటంటే చాలా చాలా సెన్సిటివ్గా ఉన్నారు. And at the same time వాళ్ళకి ఎవరిని ఎవరినైనా సరే ఈజీగా ట్రస్ట్ చేస్తున్నారు మీ వాళ్ళు. అందుకని చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టమని చెప్పి డబ్బులు ఇస్తున్నారంటే టవర్ మూమెంట్ తీసుకురాలేరు. ఓకేనా? సో మనీ రొటేషన్ చేస్తున్నప్పటికీ కూడా ఎవరైతే కనిపించకుండా చేయాలని చెప్పి అనుకుంటున్నారో అది జరగదండి. ఓకేనా? మీరు చేస్తున్న పనిని ఎవరు కూడా ఆపలేరు. అండ్ డబ్బులు ఇచ్చినప్పటికీ కూడా వారు అనుకుంది జరగదు. That is called karma. వాళ్ళు ఎంత డబ్బులు ఇస్తారు, ఎవరు తీసుకుంటున్నారు, ఏది ఏమైనా సరే డబ్బులు ఇస్తారు. కొంతమందికి డబ్బులు ఇస్తామని చెప్తున్నారు. ఏం చేసినా సరే అనుకుంది జరగదండి. వారికి అసలు సమయము లేదు. వారు రిపీటెడ్గా ఈ కర్మలు చేయడం వల్ల వారి సమయం అనేది ఇంక ఉండదండి. సమయమే తలకిందులు అయిపోయింది. అంటే ఒక రకంగా క్లాక్ అనేది ఇంకా తిరగడం ఆగిపోతుంది. మీ విషయంలో వీళ్ళు రిపీట్ చేయడం అండ్ మీ యొక్క లైఫ్ ఏదైతే ఉన్నాయో లైఫ్ సిచ్యువేషన్స్, లైఫ్కి ఈవెంట్స్ సంబంధించి వాటిని ఎఫెక్ట్ చేయాలి, పర్సనల్ లైఫ్ని ఎఫెక్ట్ చేయాలి, అండ్ కిడ్స్, పార్ట్నర్ విషయంలో ఎఫెక్ట్ చేయాలి, మ్యారేజ్ విషయంలో ఎఫెక్ట్ చేయాలి. ఇలాంటి లైఫ్ ఈవె ఈవెంట్స్ ఏదైతే ఉన్నాయో దానిని ఇంపాక్ట్ చేయడానికి ఎవరైతే దారులు చూస్తున్నారో వాళ్ళ కర్మ హెవీగా అనుభవించేస్తారండి. ఓకేనా? సో ఈ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో స్పైయింగ్ చేస్తున్నారంట, డబ్బులు ఇచ్చి గూఢచారుల కింద పనిచేస్తున్నారంట. అండ్ ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, అండ్ నెక్స్ట్ ఏం చేస్తారు అని చెప్పి చూస్తున్నారంటండి రెడీగా. ఇప్పుడు ఈసారి వస్తే ఇంకా వాళ్ళకి ఇబ్బంది పెట్టేయచ్చు అన్నట్టుగా రెడీగా స్వాడ్ చేతిలో పట్టుకొని అలా చూస్తున్నారనమాట. గాలిలోకి దారి కాసి చూస్తూ ఉన్నారు. బట్ వాళ్ళకైతే దారి లేదు. వాళ్ళు అవుట్ ఆఫ్ the frame ఆలోచిస్తున్నారు. వాళ్ళు ఏంటి అంటే అసలు లేనిది, జరగలేనిది, మీ లైఫ్లో లేనిది వాళ్ళు క్రియేట్ చేయాలి అనుకుంటున్నారు. సో అందుకే వాళ్ళు ఎక్కడికో ఎటువైపో చూస్తున్నారండి. ఓకేనా? మీరు ముందుకు వెళ్లకుండా చేయాలి అని వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో గొడవ పెట్టుకొని మీ పరువు తీయాలి, మీరు జీవితంలో ముందుకు వెళ్లకుండా చేయాలి అనుకుంటున్నారంట. కన్ఫర్మేషన్ ఏంటి అంటే జరగదండి, క్లియర్గా జరగదు అండ్ క్లియర్గా వర్క్ అవ్వదు. మీకు హైయెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో కొట్టి పాడేశారండి వీరి ప్లాన్ని. కంగ్రాచులేషన్స్. Yes, celebration confirm. మీ విషయంలో సెలబ్రేషన్ కన్ఫర్మ్, దాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు, ఏ రకంగా కూడా ఆపలేరు. అండ్ ఎస్, మీ యొక్క సిబ్లింగ్స్ విషయంలో సెల్ఫ్ కేర్ లేకుండా లేదా మ్యారేజ్ లైఫ్ లేకుండా వెన్నుపోటు వేయడానికి ఛాన్సే లేదు. హైయెస్ట్ గాడ్ కొట్టి పాడేశారు. మీ సెలబ్రేషన్ ఆపలేరు. మీ ఇంట్లో వాళ్ళ విషయంలో ఫ్యామిలీ మ్యాటర్స్లో ఎవరు జోక్యం చేసుకోలేరు. దేవుడు పర్మిషన్ లేదండి. ఒంటి కాలు మీద పార్ట్నర్షిప్ కన్ఫర్మ్, దాన్ని ఆపడానికి అసలు మొదలే లేదు. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్, ఆపడానికి మొదలే లేదు అని చెప్పి చెప్తున్నారండి. అండ్ ఎవరు కూడా డబ్బులు ఇచ్చి మీ యొక్క సమయాన్ని ఆపలేరు. మీరు చేస్తున్న హోమ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో, మీ ఇంట్లో ఎవరైతే హోమ్ పర్సన్ ఉన్నారో మీరు ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి అనుకుంటున్నారో ఆ పర్సన్ ఎంతమందికి డబ్బులు ఇచ్చినా ఏం చేసినా, సిక్స్ మెంబర్స్ అండి, సిక్స్ మెంబర్స్ డబ్బులు ఇస్తున్నారంటే అయినా వాళ్ళు సిక్స్ మెంబర్స్ డబ్బులు ఇచ్చినా సిక్స్ మెంబర్స్ నుంచి తీసుకున్నా వాళ్ళు అనుకుంది జరగదు. ఎందుకంటే హైయెస్ట్ గాడ్ పర్మిషనే లేదండి, అవకాశం కూడా లేదు. మీ జీవితాన్ని తలకిందులు చేయడానికి అవకాశమే లేదు. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.